క్లాస్ హై పొజిషన్ నుంచి దేవుడు విడిచిపెట్టేమంటే లో పొజిషన్కి వచ్చి దేవుని సేవ చేసిన మిషనరీ సేవకులు అనేక మంది ఉన్నారండి. వాళ్ళ జీవితాల్లో ఏమీ సంపాదించుకోలేదు. ఆఖరికి అలాగే అనేక మంది రక్షించి చనిపోయారు. వాళ్ళకి ఆటోలు కూడా లేవు ఆనాడు, నడ్డానికి సైకిల్స్, వెళ్ళడానికి సైకిల్ కూడా లేవు. మరి అలాంటి వాళ్ళందరూ కూడా దేవుని కృప లేనట్ట. సో లాస్ట్ ఇయర్ ఇప్పుడు క్రిస్మస్ చాలామంది వచ్చి ఉంటారు కదా అక్కడ. సో అది చాలా డేంజర్ ప్లేస్, అది చాలామంది ఆ అనుభవంలోనే ఉండి ఉంటారు. సో అక్కడ క్రిస్మస్ మీటింగ్ పెట్టినప్పుడు మేము ముందు వెళ్ళాము. ఆ నైట్ ఏమైందంటే అక్కడ నుంచి పాస్టర్ గారు అన్నారు, లోపలికి ఇంకొక చిన్న church ఉందమ్మా, అక్కడ కొంతమంది విశ్వాసులు ఉంటారు, రాగలరా, కొంచెం ప్రేయర్ అక్కడ మీటింగ్ నడిపించాలి, కొంచెం వాక్యం చెప్పాలంటే. అమ్మ నేను మాతో ఇంకొక ఇద్దరు బ్రదర్స్ వచ్చారంట, చాలా దూరం అది. సో ఆ నైట్ అక్కడికి వెళ్ళాలంటే కారు వెళ్ళిపోతుంది కదా అనుకున్నాం. కొన్నిసార్లు మనకి కార్లు ఉంటాయి, అన్నీ ఉంటాయి, వెళ్ళలేని పరిస్థితిలో కూడా అవసరమైతే నడిచి వెళ్ళాల్సి వస్తుంది కూడా. సో అయితే ఆ టైంలో అక్కడ కరెంట్ లేదండి, చాలా చిట్ట చీకటి, చుట్టూ అడవిలాగా ఉంది. ఆ వెళ్ళే ప్లేస్ అంతా కూడా ఇంత ఇంత రాయిలు, బండి వెళ్ళినా సరే ఇలాగ వెళ్తుంది, కారు వెళ్దు ఇంకా. సో అలాంటి పరిస్థితులు మనం ఏం చేస్తాం? దేవుని పని, నేను కారులోనే వెళ్తేనే నేను వస్తాను, నా సమస్య లేదు అనలేం కదా, అనకూడదు కూడా. సో తప్పకుండా వస్తాం అని చెప్పి అక్కడ నుంచి చాలా దూరం, భయంకరమైన చలి. అమ్మ నేను మనతో ఇద్దరు పిల్లలు, అక్కడున్న కొంతమంది మగవాళ్ళు వచ్చారు, పాస్టర్ గారు, అందరూ కలిపి ఒక 8 మంది ఉంటాం మేము. సెల్ ఫోన్ లైట్స్తోనే వెళ్ళి చాలా దూరం నడాలి, కారు వెళ్దు అక్కడికి, చాలా దూరం నడిచి అక్కడ నుంచి ఆ రాళ్ళ మీద నుంచి నడుచుకొని వెళ్ళాలి. చీకటి చీకటిగా ఉంది, అందులోంచి చలిలోంచి చాలా దూరం నడిచాక అక్కడికి ఎవరో వాళ్ళ విశ్వాసులు ఒక ఆటో తీసుకొస్తే అది అమ్మ నడలేకపోతున్నారని అక్కడి నుంచి ఎక్కి కొంచెం దూరం వెళ్ళాక అదొక చిన్న పెంకులతో చిన్న church, అక్కడికి వెళ్ళి అక్కడున్న విశ్వాసులు బలపరిచి ఆ రాత్రి అప్పుడు ఎప్పుడు 9 అవుతుంది, మేము అప్పుడే ఈవినింగ్ 6:30కి ఎప్పుడు వచ్చాము. వాళ్ళ విశ్వాసులు బలపరిచి వాళ్ళకి వాక్యం చెప్పి 10 వరకు అక్కడి నుంచి మళ్ళీ కొంతవరకే అక్కడ ఆటో ఎక్కి వచ్చాము. అక్కడి నుంచి మళ్ళీ ఆ రహదారి మాతో వచ్చిన వాళ్ళని అడగండి కావాలంటే చాలా భయంకరంగా ఉంటుంది. అక్కడ నుంచి చాలా దూరం చలిలో మేము నడుచుకొని వచ్చి మళ్ళీ మేము కొంతవరకు వచ్చాక అక్కడ ఇంకొక చిన్న church ఉందండి. అక్కడికి వచ్చి అమ్మ ఇక్కడ కూడా ప్రార్థన చేయండి అంటే సంతోషంగా ప్రార్థన చేసి వచ్చాము. కొంత దూరం వచ్చాక మళ్ళీ అక్కడ కారు ఎక్కి మళ్ళీ అక్కడ మేము రాగలం. ఆటో ఎక్కాం, దేవుని కృప మాకు లేదండి. ఆటో ఎక్కిన సేవకులకు దేవుని కృప లేదంటారా చెప్పండి? ఈ లోకానుసారంగా మనుషుల దృష్టిలో మా స్టేటస్ తగ్గిపోయిందేమో కానీ కష్టంతో చేసిన దేవుని దృష్టిలో మా స్టేటస్ పెరిగిందండి. హల్లెలూయా. సంతోషించిన వారు ఒప్పుకున్న వారు చప్పట్లు కూడా దేవుని మహిమపరుస్తారు. ఏమని చెప్తున్నారు? జీవపు డంబం ఎప్పుడు ఎంటర్ అవుతుంది? ఈ జీవపు డంబం ఇగో ఇలాంటి వాళ్ళే. ఇలాంటి వాళ్ళు ఎప్పుడైతే మన స్టేటస్ మన రేంజ్ అని చెప్పి ఎప్పుడు వెళ్తామో మనలో ఏముందండి? కాస్ట్లీ పాపం ఆల్రెడీ గూడు కట్టుకొని ఉంది.